హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మా తమ్ముడు స్వామి వాళ్ళు ఈరోజు కొండకి వెళ్తున్నారు. అంటే మా పిన్ని కొడుకు అనమాట. ఈ మధ్య చెప్పాను కదా వాళ్ళు మాల వేసుకో ఉన్నారు అనేసి, ఈరోజు కొండకి వెళ్తూ ఉన్నారనమాట. అందరు ఇడుముళ్ళు కట్టుకొని మా బంధువులందరూ కూడా ఒక 7-8 మంది కూడా వెళ్తున్నారు. అందరు ఇవాళే వెళ్తున్నారనమాట. అందరు ఇడుముళ్ళు కట్టుకొని ఇంక బయటకు వస్తున్నారు. మా బుడ్డితల్లి చూడండి, అందరూ ఇట్లాగ ఎందుకు వస్తున్నారా అని చూస్తూ ఉంది. ఇటు సైడ్ ఏమంటే మా తమ్ముడు, మా అక్క వాళ్ళ హస్బెండ్ అండి ఇటు సైడ్ ఉండేది. అందరూ కూడా ఒక 5-6 మంది వెళ్తున్నారు, ఇడుమళ్ళు కట్టుకొని బయటకు వస్తున్నారు. ఈ మధ్య మా మామయ్య గారు చనిపోయేసరికి ఈరోజు మేము వెళ్ళలేదన్నమాట, వెళ్ళకూడదని. అస్సలు అటు చూస్తూ ఉంటే నాకైతే ఎంత ఆనందం వేస్తుందోనండి. అందరూ కూడా ఇడుముళ్ళు కట్టించుకొని బయటికి వస్తూ ఉన్నారు. ఇంకా ట్రైన్ దగ్గరికి వెళ్ళడానికి ఇంకా బయటకు వచ్చేస్తారనమాట. అసలు చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. చాలామంది స్వాములండి అస్సలు ఆ గుడిలో అంటే ఆ రోజు చాలామంది కూడా అయ్యప్ప స్వాములకి వెళ్ళేవాళ్ళు, ఇట్ట శ్రీశైలం శివమాలలు వేసేవాళ్ళు అందరూ కూడా అందరూ వెళ్ళారనమాట. మా బుడితల్లి ఏంది ఇక్కడ అనేసి అన్నీ చూస్తూ ఉందన్నమాట. స్వామివారికి ఇదండి ఇక్కడ మా మామయ్య, అక్క వాళ్ళ మామయ్య అనమాట. ఇడుముళ్ళు కట్టించుకొని ఇంక అందరూ బయటికి వస్తున్నారు. మా తమ్ముళ్ళు అందరూ కూడా ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా మా బంధువులేను. అసలు ఇటు చూస్తూ ఉంటే ఆ స్వామివారు సాక్షాత్తు వాళ్ళ దగ్గర ఉన్నట్టు ఉంటుంది నాకైతేను. చూడండి, ఇంకా ట్రైన్కి కోసం బయలుదేరడానికి ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నారు. తర్వాత దర్శనం అయితే బాగా జరిగిందంటండి. అంటే కార్తీక మాసం లాస్ట్ రోజు వెళ్ళారనమాట. అసలు వాళ్ళ సంతోషానికి అవధుల్లేవండి. దర్శనం కూడా ఉదయం అభిషేకంతో మొదలైందంట. అన్నీ అభిషేకాలు చేసుకొని ఇంకా బయలుదేరేశారు. తర్వాత వచ్చిన రోజు ఇంకా ప్రసాదం అవన్నీ కూడా ఇంకా అందరికి ఇవ్వాలి కదా అనేసి అందరికి ఇచ్చేసి నాకు శారీ తీసుకొచ్చారండి. ఇడుముళ్ళ బ్లౌజులు, అక్కడ ప్రసాదం అవన్నీ కూడా తీసుకొచ్చారు మా పిన్ని మా తమ్ముడు. అసలు నాకైతే బ్లౌజ్ తీసుకొస్తే చాలు కదా శారీ ఎందుకనేసి అన్నాను. లేదులేమ్మా ఫస్ట్ టైం వేసుకున్నాడు కదా ఇద్దండి చీర అనేసి తీసుకొచ్చింది మా పిన్ని మా తమ్ముడు. చూడండి శారీ అయితే బాగుంది, నాకైతే బాగా నచ్చిందండి. వాళ్ళు మనస్ఫూర్తిగా ఒక బ్లౌజ్ ఇచ్చినా కూడా చాలు నాకు. అందులో ఈరోజు చీర పెట్టారు కాబట్టి ఇంకా సంతోషం. వాళ్ళు ఎప్పుడు పిల్ల పాపలతో చల్లగా ఉండాలనేసి ప్రతి ఆడపడుచు కూడా వాళ్ళ అన్నదమ్ముడు ఏమైనా తీసుకొస్తే అంత సంతోషం ఉంటుంది కదండి. మనం ఏం తీసుకోరాకపోయినా వాళ్ళని మనము ఆశీర్వదిస్తాము. ఇలాగ ఏదన్నా పెడితే ఇంకా ఆశీర్వదిస్తాము కదా, ఇంకా సంతోషం వేస్తుంది. ఆ సంతోషమే వాళ్ళకి మేలు కోరుతుంది అనమాట. చూడండి ఇంకా అవన్నీ తీసుకొచ్చారనమాట. ఇదండి కుంకుమ, అక్కడ స్వామివారి దారాలు, అక్కడ పటము, పెద్ద పటం ఏమి తీసుకురావద్దని చెప్పాను, చిన్నది తీసుకురమ్మన్నాను. అందుకని అది తీసుకొచ్చారనమాట. పళ్ళు, పూలు అవన్నీ తీసుకొచ్చారు. ప్రసాదం కూడా తీసుకొచ్చారనమాట. ఇంకా అవన్నీ పొంగలి అవన్నీ కూడా చూపించలేదు, ఇవి వీటి వరకే చూపిస్తున్నాను అనమాట. అసలు అక్కడ ప్రసాదం లడ్డు ఉందండి, అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. అసలు అంత ఇష్టంగా తిన్నారు మా ఇంట్లో వాళ్ళు కూడాను. అక్కడ స్వామివారి మల్లికార్జున స్వామివారి పటం అన్నమాట. అక్కడ దారాలు, పసుపు కుంకుమ అవన్నీ కూడాను. మీకు ఎలా అనిపించింది? మీ అన్నదమ్ములు ఏమేమి తీసుకొచ్చారు? మీకు ఏం తీసుకొస్తే మీకు ఇంకా సంతోషం వేస్తుందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఇదండి ప్రసాదం, పొంగలి అవన్నీ కూడా తీసుకొచ్చారు. ఇద్దరు లడ్డు అక్కడ అసలు తిరుమల లడ్డు ఉన్నట్టే ఉందండి. చూడండి పటము. ఆ స్వామివారి ఆశీస్సులు మీ అందరికి కూడా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you.